హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నా, నన్ను కూడా సపోర్ట్ చేయండి. వంకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఈ స్పైసీ వంకాయ ఉల్లికారం అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మనం స్టఫ్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి వేడయ్యాక ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే మీడియం సైజ్వి ఫోర్ తీసుకున్నా. కొంచెం ఆనియన్స్ మగ్గిన తర్వాత అల్లం ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత పది ఎండుమిరపకాయలు కూడా వేసి ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీలో కొంచెం జీలకర్ర ఫ్రై చేసిన మిశ్రమాన్ని అట్లనే సాల్ట్ని కూడా వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలని గుత్తి వంకాయ కర్రీకి ఎట్లయితే కట్ చేసుకుంటామో అట్లా కట్ చేసి దాని మధ్యలో ఆనియన్స్తో చేసిన స్టఫ్ని ఫిల్ చేసుకోవాలి. అన్నీ ఫిల్ చేసిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇంతకుముందు ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై చేసిన తర్వాత కచ్చా పచ్చాగా దంచిన పది వెల్లుల్లి రెబ్బలను వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకుని వేసి ఫ్రై అయ్యేదాకా కలుపుతూ ఉండాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫిల్ చేసి పెట్టిన వంకాయలని ఒక్కొక్కటిగా వేసి కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మిగిలిన స్టఫ్లో కొంచెం వాటర్ వేసి ఆ మిశ్రమాన్ని దీంట్లో వేయాలి. అదంతా ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా అట్లనే ఉండనియాలి. టేస్ట్ చూసుకొని కారం అయినా సాల్ట్ అయినా సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మీదకి వచ్చేదాకా అట్లనే ఉంచుకొని ఆయిల్ మీదకి వచ్చిన తర్వాత కొత్తిమీరను కూడా వేసి ఫైవ్ మినిట్స్ ఉంచితే వంకాయ ఉల్లికారం రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఏ రెసిపీ ట్రై చేసినా చేయకున్నా దీన్ని మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.